టూ థౌజండ్లో నేను బ్యాట్ పట్టుకుని ఒక ప్లేయర్గా కొనసాగించా. రెండు వేల సంవత్సరం నుంచి నేను ఒక ప్లేయర్గా ఆడుతూ ఆడుతూ రెండు వేల రెండు వరకు ఆడుతూ ఈ పిల్లలకి చిన్నగా శిక్షణ ఇవ్వడం జరిగింది. నేను అప్పట్లాగా నేను కొన్ని జిల్లాలలో అండర్ అండర్ నైన్టీన్కి ఒక గేమ్ ఆడాను. తర్వాతకి సీనియర్స్కి సెలెక్ట్ అయ్యా. అప్పుడు మా సెక్రటరీ సార్ గారు, నా నర్సారెడ్డి సార్ ఉన్నాడు, NALGONDA సెక్రటరీ సెక్రటరీ నర్సారెడ్డి సారు, ఆయన హయాంలో నేను ఎన్నిక జరగడం ఎన్నిక సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఆ రోజు నుండి ఆ గేమ్ని కంటిన్యూగా కొనసాగిస్తూనే ఉన్నాను. ఆరో తరగతి నుంచి పదవ తరగతి దాకా ఇక్కడ నేను నేర్పించుకుంటూ ఒక ఐదు బ్యాచ్లు ఇప్పటికీ నేషనల్స్ ఆడిన పిల్లలు ఒక GHATTUPPALలో దాదాపు ఒక ఇరవై మంది ఉన్నారు. ఇరవై మంది పిల్లల్ని నేను తయారు చేశాను. నేను పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆ రోజు నాకు నాకు ఊర్లో ఏం పని పని లేకుంటే ఈ స్కూల్ గ్రౌండ్కి రావడం జరిగింది. స్కూల్ గ్రౌండ్కి వచ్చినప్పుడు ఇక్కడ ఈ బాల్ BALLBATMINTON గేమ్స్ ఆడుతున్నారు. నేను కాసేపు ఇక్కడ ఆడిన ప్లేయర్స్ అందరూ అప్పుడు సీనియర్ ప్లేయర్స్ కర్ణాటి మలేశం గారు, మాదగన్ సత్తయ్య గారు, చాలా మంది ప్లేయర్స్ ఇక్కడ ఆడేవాళ్ళు. నేను ఎందుకో క్యాజువల్గా ఇటు ఇటు వచ్చాను. వచ్చి ఈ గేమ్ చూస్తుంటే వెనకాల మా సారు ఉండి, అరే బాబు నువ్వు ఒక జర్షేపు కాసేపు బాల్ అందిరా చిన్న అని అంటే నేను బాల్ అందియడం జరిగింది. బాల్ అందించుకుంటూ నేను కాసేపు రోజు రోజు ఇలాగే ఈ గేమ్కి నేను కనెక్ట్ అయ్యాను. రోజు కంటిన్యూ కంటిన్యూగా బాల్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒకరోజు ఒక ప్లేయరు టెన్ మెంబర్స్ ఉండే పది మంది ఆడతారు. ఆ పది మందిలో ఒక మెంబరు లేడు. లేకపోయేసరికి అక్కడ ఉన్న సార్లు అందరూ కలిసి, అరే బాబు నువ్వు ఆడుదురారా, ఇక్కడ ప్లేస్ ఉంది నువ్వు ఆడుదురా అని నాకు బ్యాట్ ఇవ్వడం జరిగింది. అరే బ్యాట్ తీసుకొని నేను గ్రౌండ్లో నిలబడ్డాను. అంటే ఈ ఆట గురించి వాస్తవానికి ఈ ఆట గురించి నాకేం తెలియదు. ఆడ నిలబడ్డానందుకు నిలబడ్డాను. ఆ సారు మా సారు ఒక ఆయన కర్ణాటి మల్లేశం గారు అని ఆ సార్ షాట్ కొట్టాడు. నాకు ఎక్కడ దెబ్బ తాకుద్దో అని నేను ఈ ఫేస్కి బ్యాట్ అడ్డం పెట్టుకున్నాను. దాంతో ఆ బాలు నా బ్యాట్ తాకి గ్రౌండ్లో పడిపోయింది. గ్రౌండ్లో పడిపోయినాక అరే ఇది చుట్టుపక్కల అందరు ప్లేయర్స్ అందరూ వచ్చి అరే బాగా ఆడేవరా బాబు అనేసి బ్యాట్లు కలపడం బ్యాట్లు కలిపారు. నాకు దానికి ఇంకా కనెక్ట్ అయ్యాను. అరే ఇది ఏదో బాగుంది గేము, ఇది ఆడితే బాగుంటుంది అనేసి నేను రెగ్యులర్గా గ్రౌండ్కు రావడం జరిగింది. ఇక రెగ్యులర్గా వస్తూ పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి నేను ప్లేస్ దొరికితే ఆడేవాడిని, ప్లేస్ దొరకకపోతే బాల్ ఇచ్చేటోని. మరి డీజిల్ ఇట్లా పోసుకురా పోయిండేమో. దా యాదనా కూర్చోనా చెప్తా. హలో నా అది పెద్దాపురం పోతారట. ఏదే డీజిల్ మట్కానే వెళ్తట్లేవుగా, నువ్వు మరుగుడు దాకా పోతున్నావా మాల్ దాకా పోతున్నావా? మరి మాల్ మాల్ అంటాను. ఆ నుంచి మరుగుడు నుంచి బస్సులు ఎక్కిస్తారా? ఆ స్కూలు ఎప్పుడు ఇచ్చి పెడతారా అని నేను వెయిట్ చేసేది. ఆ స్కూల్ ఇచ్చి పెట్టంగానే ప్లేయర్స్ రాకముందుకే వాళ్ళకన్నా ఫస్ట్ నేనే వచ్చి ఆ నెట్టు, ఆ పోళ్ళు, అప్పుడు ఏ నెట్టు లేదు, నైలాన్ నెట్టు, ఆ నైలాన్ నెట్టు తీసుకొచ్చి సెంటర్ పోల్ ఒకటి పెట్టేసి లైన్లు మొత్తం లైన్స్ కొట్టేసి ఆ సార్లు వచ్చేదాకా వెయిట్ చేసేవాడిని. ఆ వెయిట్ చేస్తే ఒక ప్లేయర్స్ ఇద్దరు ముగ్గురు వచ్చేవాళ్ళు, వాళ్ళతో ఆడేవాడిని. ప్లేస్ ఉంటే గ్రౌండ్లో ఆడేవాడిని, లేకపోతే వెనకాల బాల్ అందించేవాడిని. ఇట్లా బాల్ అందించడం కూడా ఒక నేను ఫైవ్ ఇయర్స్ అంటే ఐదు సంవత్సరాల నుంచి నేను బాల్ అందిస్తూనే ఉన్నా. ఒక ఐదు సంవత్సరాలు బాల్ అందించా. వాస్తవానికి చెప్పాలంటే నేను ఆటో నడుపుకుంటా, ఆ ఆటోలో నాకు వచ్చే సంపాదనే ఒక యాభై రూపాయలు వంద రూపాయలు, నాకు బిజినెస్ అయిన రోజు, నాకు వ్యాపారం జరిగిన రోజు ఓ వంద రూపాయలు నేను పక్కకేసుకొని ఈ పిల్లలకి ఆడిపించుకుంటూ ఈ మెటీరియల్ తెచ్చుకుంటూ బాల్స్, గెట్ రోల్స్ ఇవన్నీ నేను వగైరా వగైరా నా సొంత డబ్బులతోటి నేను కొనుక్కొచ్చి ఈ పిల్లల్ని ప్రోత్సహిస్తూ నేను ఆడిపిస్తూ ఇప్పటిదాకా నేను ఆపలేదు, ఆపని ఇట్లా నా ఒంట్లో ప్రాణం ఉన్నన్ని రోజులు ఈ బాల్ బ్యాడ్మింటన్కి నా జీవితం అంకితం చేస్తా.
My name is Srivani. I'm studying in ninth class. గ్రౌండ్కి సిక్స్కి వస్తాం మేము. ఇక్కడ నెట్ కట్టుకొని ఆట ఆడుకొని వెళ్ళిపోతాం. ఎయిట్కి నైన్కి స్కూల్కి వచ్చేస్తాం. ఇక్కడ బ్యాట్స్ ఫ్రీస్ అవన్నీ ఇస్తారు. జంగయ్య కోచ్ మంచిగా నేర్పిస్తారు మాకు. Thank you all of.
పడ్డది పడ్డది, సూపర్ గంతే. అమ్మా ఇంగో ఇది రావాలి అక్షర, ఈ డ్రాప్ రావాలి నీకు. ఏ ఇళ్ళకి ఏకరా బాల్ని. రెడీ సర్వీస్, ఆడు, సూపర్ ఆడు, అవుట్ బాల్.
నెట్ మీకు గెలిచి నెట్ కింద చేయదు. ఇక్కడ నేషనల్స్ దాదాపు ఒక ఇరవై మంది అబ్బాయిలు, ఓ పది పదిహేను మంది అమ్మాయిలు నేషనల్స్ ఆడారు ఇక్కడి నుంచి, NALGONDA జిల్లా నుండి. నేను ఈ BALLBATMINTONకి సహాయ సహకారాలు అందిస్తూనే ఉన్నాను. రేపు అండర్ నైన్టీన్ కానీ అండర్ ఫిఫ్టీన్ కానీ సెలక్షన్ జరిగినప్పుడు నేను సొంతంగా నా ఆటో తీసుకొని సెలక్షన్కి NALGONDA తీసుకెళ్లేవాడిని. బాయ్స్నైనా సరే గర్ల్స్నైనా సరే అబ్బాయిలని అమ్మాయిల్ని నా ఆటోలో తీసుకెళ్ళి NALGONDAలో సెలక్షన్ చేయించుకొని తీసుకొని మళ్ళీ ఇంటికి ఎవరి పిల్లల్ని వాళ్ళకి అప్పచెప్పేసి నేను వచ్చేవాడిని. అదేవిధంగా మళ్ళీ డిస్టిక్ ఇంటర్ డిస్టిక్ టోర్నమెంట్ కూడా వెనక వాళ్ళ వెనకాల ఉండి ముందుకు వాళ్ళని ముందుకు నడిపించుకుంటూ నేను వెనకాల ఉండి వాళ్ళ కోచ్గా వెళ్ళి ఫస్ట్ ప్లేస్ కానీ సెకండ్ ప్లేస్ కానీ గర్ల్స్ టీము చాలా జిల్లాలలో మాకు మంచి నేమ్ ఉంది. NALGONDA జిల్లాకి గర్ల్స్ టీముకి బాయ్స్ టీంకి బాయ్స్ టీం కూడా చాలా బాగా ఆడతారు. కాకపోతే ఒక థర్డ్ ప్లేస్ ఫోర్త్ ప్లేస్ కొట్టగలిగాము సీనియర్స్ దాంట్లో. అమ్మాయిలు అయితే ఫస్ట్ ప్లేస్ బోనకల్లో కొట్టారు.
బాల్ రైట్ అవుట్ ఆరా, బాల్ రైట్ అవుట్ ఇంకా వాయిదానా వాహిదానా. నా పేరు పెద్దగాని మనోజ్, మా గ్రామం GHATTUPPAL. అయితే మా GHATTUPPAL గ్రామంలో BALLBATMINTON క్రీడ ఎప్పటి నుంచో ఆడడం జరుగుతుంది. దానికి కారకులు మల్లేశం సార్ కానీ, సత్యేశం సార్ కానీ, సత్య సార్ కానీ వీళ్ళు ఎప్పటి నుంచో సీనియర్ ప్లేయర్ వీళ్ళు ఆడేవాళ్ళు. అప్పుడు మా కాలనీ నుంచి కూడా పెద్దగా నాగరాజు, బొల్లపల్లి గణేష్ వీళ్ళు, మళ్ళీ గోపి వీళ్ళు ఎప్పటి నుంచో ఆడేవాళ్ళు. అయితే మేము మా బాబాయ్ నాగరాజు ఉండి, బాబాయ్ అయితే ద్వారా గేమ్ ఆడదామని చెప్పి ఆయన ఒక బ్యాట్ తీసుకుని వచ్చి నాకు ఇచ్చిండు. నేను అలానే ఆయన ద్వారా వచ్చి ఇక్కడ మన నేర్పిస్తున్న మన పగిల జంగయ్య మా కోచ్ గారు వాళ్ళు తన ఆధ్వర్యంలో చాలామంది శిక్షణ నేర్చుకున్నాం. అలానే మేము ఇట్లా అతని దగ్గర నేర్చుకున్నాం. మేము పలు జిల్లా స్థాయిలో మేము ఒక ఆరు ఏడు ఆరు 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 నుంచి ఏడు వరకు టోర్నమెంట్లు ఆడినాం. మాకు బ్యాట్ గెట్టింగ్ కానీ బాల్ కానీ జంగయ్య సార్ గారు వారి తద్వారా తన డబ్బులతో బాల్ ఎప్పుడైనా తీసుకొని వచ్చేవాడు. చాలామంది మా GHATTUPPAL గ్రామంలో నుంచే ఒక ఇరవై నుంచి ముప్పై మంది నేషనల్ ప్లేయర్లు ఉన్నారు. దీని ద్వారా కొంతమందికి జాబులు కూడా వచ్చినాయి. వాళ్ళు ఇప్పుడు విధులలో ఉన్నారు.
ఈ గేమ్ నేను నేర్చుకున్నందుకు నేను కూడా ఈ ఈ గేమ్కి బతికియాలి ఇక్కడ గట్టుప్పల్లో, దీన్ని ఇచ్చిపెట్టకూడదు. నేను ఎలాగైనా కొంతమంది ప్లేయర్స్ని రెడీ చేయాలి. వాళ్ళు కూడా కొంతమంది రెడీ చేసి వాళ్ళు బిజినెస్ పరంగా బయటికి వెళ్ళారు కాబట్టి వాళ్ళ ప్లేస్లో నేను రెడీ చేయాలని చెప్పేసి నేను పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల ఇరవై ఐదు దాకా నేను కంటిన్యూగా ఈ పిల్లలకి కోచింగ్ ఇస్తూనే ఉన్నా, నేను ఆడుతూనే ఉన్నా. ఇంటర్ డిస్టిక్లో పది జిల్లాలలో ఎక్కడ టోర్నమెంట్ కండక్ట్ చేసినా నేను ఖచ్చితంగా టీం తీసుకొని వాళ్ళ సలహాల మేరకు ఆడుకుంటూ నేను కొన్ని కొన్ని ప్లేస్లలో కొన్ని ప్లేస్ కొట్టొచ్చు, కొన్ని కొన్ని వచ్చినాయి, కొన్ని రాలేదు. సరే ఏది ఏమైనా సరే కానీ GHATTUPPALలో ఆట బతుకు బతికియాలి, దీన్ని ఎలా అయినా దీన్ని జీవం పోయాలి అనేసి ఎన్ని ఒడుదొడుకులు వచ్చినా ఇంట్లో భార్య పిల్లలతోటి కానీ, కానీ నాకు కావాల్సింది వాళ్ళు ఎన్ని ఏమన్నా అనుకోని, జనాలు ఏమన్నా అనుకోని, ఇక్కడ పిల్లలు చదువుకునే పిల్లలకు వాళ్ళకి సర్టిఫికెట్, స్పోర్ట్సు, ఎక్సర్సైజ్ కోసం బాడీ ఫిట్నెస్ ఉండడానికి కానీ, ఆట పరంగా కానీ, స్టడీ పరంగా కానీ వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయాలని నేను కసిగా ఆడుతూ ఇరవై సంవత్సరాల నుంచి నేను ఆడిపిస్తూనే ఉన్నా. కాకపోతే నాకు ఆర్థికంగా ఇప్పుడు వాళ్ళు అందుబాటులో లేరు కాబట్టి, ఆ మల్లేశం గారు, సత్తయ్య గారు వాళ్ళు అందుబాటులో లేరు కాబట్టి నాకు కొంచెం డబ్బులకు నేను నేను సంపాదించే సంపాదన నేను ఆటో నడుపుకుంటూ దాంట్లో కొన్ని పైసలు పక్కకేసి గెట్ రోల్స్, అదే బాల్స్, పిల్లలకి ఇంకా ఆర్థికంగా ఉన్న పిల్లలు, నేనే ఆర్థికంగా ఉన్నాను, ఇంకా నాకన్నా ఆర్థికంగా ఉన్న పిల్లలు కూడా ప్రోత్సహించాలని చెప్పి నాకు దగ్గర కొన్ని డబ్బులు ఒక వెయ్యో ఓ ఐదు వందలో నాకు చేతనైన వరకు నేను ఆ పిల్లలకి ఇచ్చి, నేషనల్స్ అయిన పిల్లలకి ఆల్ the best చెప్తూ వాళ్ళకి కొన్ని డబ్బులు ఇచ్చి పంపించు. బ్యాట్లు లేకపోతే చెక్క బ్యాట్లు మన దగ్గర ఉన్న, ఇప్పుడంటే ఫైబర్ బ్యాట్లు వచ్చినాయి, అప్పుడు చెక్క బ్యాట్లు ఉండే, ఇప్పుడు చెక్క బ్యాట్ ఖరీదు సిక్స్ హండ్రెడ్ అయినాయి, అయినా పర్వాలేదని చెప్పేసి ఒక పది బ్యాట్లు కొనుక్కొచ్చి పిల్లలకు నేను స్పాన్సర్ చేసి ఆడిపించడం కూడా జరిగింది. ఇట్లా నేను కంటిన్యూగా జరిపిస్తూ ఆడిపించుకుంటూ వస్తు ఇప్పటిదాకా వస్తూనే ఉన్నా.
నా పేరు గణేష్. నేను పది సంవత్సరాల నుంచి BALLBATMINTON ఆడుతున్నాను. ఈ గేమ్ నాకు నేర్పించింది మా కోచ్ పగిళ్ళ జంగయ్య గారు. నేను ఇప్పటి వరకు పది స్టేట్ మీట్లు ఆడాను, రెండు నేషనల్స్ ఆడాను. ట్వంటీ ట్వంటీ జనవరిలో బీహార్లో బీహార్ స్టేట్లో యూత్ నేషనల్స్ ఆడాను. మళ్ళీ మొన్న టె సిక్స్ నుంచి ఎయిట్ వరకు కర్ణాటకలోని కర్ణాటక స్టేట్లో ఆడాను. Federation Cup ball badminton federation of India. మా కోచ్ గారు మాకెంతో సహకరిస్తున్నారు. ప్రతి బ్యాట్ గెట్టింగ్ అయినా, బ్యాట్లు అయినా, బాల్ అయినా అంతా మా కోచే చూసుకుంటున్నాడు. దాదాపు ఇక్కడ ఒక వంద మందిని పిల్లలు నేషనల్ దాకా ఆడినారు. ఒక రెండు వందల మంది పిల్లలు స్టేట్ మీట్ ఆడారు. ప్రతి జనరేషన్కి ఒక కొత్త బ్యాచ్ని తీసుకొస్తూ వస్తున్నారు. దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి మా కోచ్ ఇదే పని.
నేను ఆడిన గేమ్ చూసి చాలామంది ప్లేయర్స్ కూడా నువ్వు నేషనల్స్ ఆడావా, బాగా ఆడుతున్నావు, నువ్వు నేషనల్స్ ఆడావా అని కొంతమంది ప్లేయర్స్ నన్ను అడగడం జరిగింది. నేను నేషనల్స్ అయితే ఆడలేదు అంటే ఎందుకు, దేనికి ఆడలేదు అని కొంతమంది చాలా ప్లేయర్స్ చాలా మంది అడిగారు నన్ను, ఎందుకు ఆడలేదు, నీ దగ్గర గేమ్ ఉన్నది కదా ఎందుకు ఆడలేదు అని అంటే, స్టడీ లేదు నాకు, స్టడీ పరంగా స్టడీ ఎందుకు మరి ఎందుకు చదువుకోలేదంటే అప్పుడు ఆర్థిక పరిస్థితి, ఇంట్లో పరిస్థితులు బాగలేక, అప్పుడు మాకు ఆర్థికంగా మేము తినడానికి కూడా మాకు ఏమీ లేకుండా నేను కష్టం చేసుకుంటూ చిన్నప్పటి నుంచి ఆ స్టడీ బంద్ చేసి తొమ్మిదో తరగతి వరకు చదువుకొని కష్టపడుకుంటూ వచ్చిన వాడిని. నాకు సర్టిఫికెట్, నేషనల్ సర్టిఫికెట్ నాకు అవసరం రాలేదు, కానీ పిల్లలకు యూజ్ అవ్వాలనేసి నేను ఆడిపించడం జరుగుతుంది.
వాళ్ళు డబ్బులు తీసుకొని నేర్పిస్తున్నాడు అని అనుకుంటే అనుకోనండి, కానీ నాకు నేను డబ్బులు తీసుకొని నేను నేర్పించట్లేదు. ఇరవై సంవత్సరాల నుండి నేను ఎవరి దగ్గర రూపాయి ఆశించలేదు ఇప్పటిదాకా. నేనే నా సొంతంగా నేను పిల్లలకి అన్నీ నా సహాయ సహకారాలు నేను చేస్తూనే ఉన్నాను. సొంతంగానైతే నేను నా సొంత డబ్బులతోటే నేను ఈ బాల్ బ్యాడ్మింటన్కి ఆడిపిస్తున్నా. బయట వాళ్ళు ఎవరేమన్నా అనుకోని
నా పేరు సాయి కృష్ణ భీమగాని, నాది GHATTUPPAL. నేను ఎనిమిదవ తరగతిలో ఆటకు వచ్చా. ఆటకు ఫస్ట్ రావడం అడ్వర్టైజ్మెంట్ చూడడం, అది మా ఊర్లో మా జంగన్న సాయి టీవీలో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడు ఫస్ట్. అది చూసి నేను ఆటకు వచ్చా. నాకు బ్యాట్ లేదు, బా బ్యాట్ లేదు, ఏం లేదు. అప్పుడు జంగనే బ్యాట్ ఇచ్చి ఆడిపించాడు. అదేవిధంగా జంగన్నతో పాటు చాలామంది, అంటే సత్య సార్, మల్లేష్ అన్న, అదేవిధంగా ఇంకా చాలామంది సీనియర్ క్రీడాకారులు నాకు ప్రోత్సహించారు. ఎలా వెళ్ళాలో ఎలా ఎలా వెళ్ళాలో గైడెన్స్ కూడా ఇచ్చారు. ఆ వాళ్ళ నైపుణ్యంతోనే నేను వాళ్ళ ఆట చూసి, మెయిన్గా వాళ్ళ ఆట చూసి చాలా నేర్చుకున్నా.
నా పేరు అజయ్. నేను సిక్స్త్ క్లాస్ నుంచి వెళ్ళి ఆట నేర్చుకుంటున్నా. BALLBATMINTON జంగయ్య సార్ నాకు మంచి బాగా నేర్పిస్తున్నాడు. నైన్త్ క్లాస్ వచ్చేదాకా నేర్చుకున్నాను. మంచి బాగా ప్లేయర్ అయినా నేను బ్లాక్ ప్లేయర్.
మేము ఈ గేమ్కు నేను కనెక్ట్ అయిపోయినందుకు మా ఇంట్లో ఫ్యామిలీతో కూడా, అరే నాయన మనం కష్టం చేసుకొని బతికేటోళ్ళం రా బాబు, నువ్వు ఈ గేమ్ కనెక్ట్ అయినావు, నువ్వు చేస్తేనే మాకు ఇక్కడ భూ వస్తుంది, లేకుంటే రాదు ఇది. ఈ గేమ్ని నువ్వు పిల్లలకు నేర్పిస్తే నేర్పించినావు కానీ మొత్తం దాని మీదనే దాని మీదనే కనెక్ట్ అయినావు నువ్వు అని చెప్పేసి మా ఇంట్లో మా ఫ్యామిలీతోటి ఎన్ని ఇక చుట్టుపక్కల ఉన్న మా ఇంటి పక్కల చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ, అరే వీడికి ఏం పని ఉండదు, ఓ నలుగురు పిల్లలు వేసుకొని పోతూ ఉంటాడు, ఓ బ్యాగ్ వేసుకొని పోతూ ఉంటాడు, ఓ పది మంది పిల్లలు వేసుకొని ఒకటే ఆడి వస్తుంటాడు, వీడు కనీసము ఈ ఇది ఇచ్చిపెడితే వేరే తిరిగిన అవుతాడేమో అని మా ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఎన్ని మాటలు పడ్డా, ఎవరితోటి ఎన్ని మాటలు పడ్డా నేనైతే ఈ BALLBATMINTON గేమ్ని ఇచ్చిపెట్టలే.